ఆ దంపతులు ఇద్దరూ ఉద్యోగస్తులే. నిత్యం పనుల్లో బిజీ బిజీగానే ఉంటారు. అయినప్పటికీ ప్రతిరోజు కాస్త సమయాన్ని వారు ప్రకృతితో గడుపుతూ ఉన్నారు. కాలుష్యంతో నిండిన నగరంలో పచ్చని మిద్దె తోటను నిర్వహిస్తూ ఆనందకరమైన జీవితాన్ని గడుపుతున్నారు. మిద్దె తోటల నిర్వహణలో అందరికీ ఆదర్శంగా నిలుస్తున్న శాంతి ధీరజ్ నందనవనం విశేషాలను తెలుసుకుందాం ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో. భాగ్యనగరంలోని బోడుప్పల్లో నివాసం ఉంటున్నారు శాంతి ధీరజ్ దంపతులు. వీరు గత 10 నెలలుగా మిద్దె తోటను నిర్వహిస్తున్నారు. Tummeti Raghothama Reddy గారి స్ఫూర్తితో మిద్దె తోటలను పండిస్తున్నారు. మిద్దె తోట సాగుకు అనుకూలంగా ఉండే అందుకు తమ గృహాన్ని మలుచుకున్నారు. మొదట పండ్ల మొక్కలతో మిద్దె తోటను తక్కువ ఖర్చుతో ప్రారంభించారు. ఆ తరువాత నెమ్మదిగా పూలు, ఆకుకూరలు, కూరగాయలు పండిస్తున్నారు. మొదట్లో చుట్టుపక్కన వారు నిరుత్సాహపరిచినా అనువంతైన ఆశ వదలకుండా ఓపికతో తోటను నిర్వహిస్తున్నారు. పసిపిల్లల్లా మొక్కలను పెంచుతున్నారు.
కిరాయి ఇంట్లో ఉన్నప్పుడు కూడా మేము అనుకునేవాళ్ళం, ఒక సొంత ఇల్లు ఉంటే మిద్దె తోట చేయాలని ఒక ఆకాంక్ష ఉండేది. దానికి కారణం మాత్రం ప్రధానంగా మాకు శ్రీ Tummeti Raghothama Reddy గారండి. ఆయన ఎన్నో వీడియోలు చేసి చాలామందికి ప్రభావితం చేసి ఎంతోమంది మిద్దె తోట చేసేలాగా ఆయన చాలామందిని ఇన్స్పైర్ చేయగలిగారు. అందులో ప్రధానంగా మేము ఉన్నాం. మేము సొంత ఇల్లు కట్టుకున్నప్పుడు పైన మిద్దె తోట చేయాలి అని అనుకున్నప్పుడు చాలామంది భయపెట్టారు. ఏంటంటే బరువు పెట్టకూడదు, పైన మిద్దె తోట చేస్తుంటే వాటర్ లీక్ అవుతుంది కాబట్టి చాలా సమస్యలు వస్తాయని కొంచెం డిసగ్రీ చేశారు, అంటే చాలా నిరుత్సాహం చేశారు. కానీ మేము దాన్ని అంతా ఓవర్కమ్ చేసి ఫస్టే మేము మేస్త్రితో మాట్లాడి పైన ప్లాస్టింగ్ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకొని వాటర్ ప్రూఫింగ్ అది మంచిగా చేసుకొని మేము ఇది స్టార్ట్ చేయడం జరిగిందండి. ప్రధానంగా మేము ఫస్ట్ స్టార్ట్ చేసింది పండ్ల మొక్కలండి. ఎందుకు అని అంటే పండ్ల మొక్కలు కొంచెం పెద్దగా ఉండడం వల్ల మిగతా చెట్లకి ఏమైనా నీడ దొరుకుతుందేమో అన్న ఉద్దేశంతో మేము మొదలు పెట్టడం మాత్రం పండ్ల మొక్కలతోనే మొదలు పెట్టాము. తర్వాత మేము ఆకుకూరలు, కాయగూరలు మొదలు పెట్టామండి. చాలా వరకు మేము స్టార్టింగ్లో కొంచెం డిసప్పాయింట్ అయ్యామండి. ఎందుకు అని అంటే ఈ చీడపీడలు రావడం కానీ లేకపోతే రావేమో అనే భయం కానీ, చాలామంది ఏం వస్తాయి, ఆ పైన అన్నీ పెడుతున్నారు, బరువు నింపుతున్నారు, కానీ రావు అనేది కొంతమంది అనడం వల్ల మేము ఒక అడుగు వెనక్కి వేసేవాళ్ళం. కానీ మళ్ళీ మా గురువుగారు Tummeti Raghothama Reddy గారి యొక్క వీడియోలు చూడడంతో మళ్ళీ కొంచెం ప్రోత్సాహంగా అనిపించేది, చెయ్యాలి ఎలా అయినా. సామాన్యమైన ఆయన ఒక 9 సంవత్సరాలు నిరంతరమైన కృషి చేస్తే ఆయన ఒక పెద్ద మిద్దె తోటను సాధించగలిగారు. అయితే మిద్దె తోట చేయడానికి ప్రధాన కారణం మనం తింటున్న ఆహారం ఏంటి అనేది ఒకసారి ఆలోచించుకుంటే అది విషమే అని అనిపించిందండి. చాలా రకాలుగా చాలామందికి లేని భాగ్యం మాకు దొరికింది ఏంటి అంటే మిద్దె మీద ఇంత స్థలం దొరకడం అండి. ఈ సిటీలో చిన్న ఇల్లు దొరకడం చాలా కష్టము. అయినప్పటికీ ఆ ఇంటి మీద మనం ఇలా చెయ్యొచ్చు అనే థాట్ రాగానే ఎప్పుడెప్పుడు చేయాలని 2 years నుంచి మేము దాన్ని ప్రాక్టీస్ చేసి చేసి లాస్ట్కి మొత్తానికి మేము ఈ 10 నెలలు ఈ అవుట్పుట్ని మీకు చూపించగలుగుతున్నాం. ఎవరైనా సరే మిద్దె తోట చేయాలి అనుకునేవారు దయచేసి మీరు నిరుత్సాహపడకండి, చేయటానికి ముందుకు రండి. మొదట్లో స్టార్టింగ్లో చాలా అనుమానాలు ఉంటాయి, ఎలా వేయాలి, మీరు ఎలా నాటుకోవాలి, దేనికి తగిన కుండీలు దేనికి పెట్టాలి అనేది మీకు అర్థం కాదు. కానీ ఎక్స్పీరియన్స్ పర్సన్స్ ఇవాళ రేపు ఉండే ఈ టీవీ మాధ్యమాల వల్ల కానీ లేదా ప్రచార సాధనాల వల్ల కానీ మనం చాలా వరకు ఈజీగా మనం నేర్చుకోగలుగుతున్నాం. కాబట్టి ఏంటంటే ఏ డౌట్స్ ఉన్నా సరే కనీసం మిద్దె తోట స్నేహితులను సంపాదించుకోవడం, వాళ్ళ ద్వారా కొన్ని సూచనలు మనం పొందడం, అలాగే టీవీ పేపర్ వలన మనం కొన్ని కొన్ని విషయాల్ని మనం విఫలంగా తెలుసుకోవడం జరుగుతుంది. ఇంతకుముందు ఉండే వాళ్ళకి ఆ ఫెసిలిటీ ఉండేది కాదు, కానీ మన జనరేషన్ వచ్చేటప్పటికి మాత్రం ఈ విషయంలో మాత్రం మనం అదృష్టవంతులనే చెప్పుకోవాలి. కాబట్టి ఏంటంటే మనం ఎట్టి పరిస్థితుల్లోనూ సొంతిల్లున్న ప్రతి ఒక్కరూ కూడా మిద్దె తోట స్టార్ట్ చేయాలని మేము ఆకాంక్షిస్తున్నాం. మేము పెట్టుకున్న ఇష్టమైన పేరు శాంతి ధీరజ్ మిద్దె తోట అండి. ఇది ఎండాకాలంలో ఈ సంవత్సరం ప్రత్యేకించి 47 డిగ్రీల సెల్సియస్ నమోదైంది మన రాష్ట్రంలో. ఈ 47 డిగ్రీల సెల్సియస్లో చాలామంది ఏమనుకుంటారంటే మొక్కలు చచ్చిపోతాయి, అవి బతకవు అంటూ ఉంటారు. కానీ నిజం చెప్పాలంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. ఎండిపోయిన ఆకులన్నీ ఒక దగ్గర పెట్టుకొని మనం అగ్గిపుల్ల వేసామనుకోండి, వెంటనే తగలబడిపోతుంది. అదే పచ్చి ఆకులను తీసుకొని ఒక దగ్గర మనం వేసామనుకోండి, తగలబడుతుందా, అగ్గిపుల్ల ఆరిపోతుందా? వేడి కూడా అంతేనండి. మన ఆకుల్ని కానీ మన మొక్కల్ని కానీ ఏమీ చేయలేదు. కానీ దాన్ని మనం పసిపిల్లల మాదిరి పొద్దున్న సాయంకాలం దానికి ఏం కావాలి, దాని అవసరత ఏంటి అంటే దానికి ఎరువు మనం ఇచ్చే కౌ మెన్యూర్ ఏదైతే మనం పశువుల ఎరువిస్తున్నామో అది సరిపోతుందా లేదా 15 రోజులకు ఒకసారి. అలాగే ఇచ్చే వాటర్ మెయిన్ ఎక్కువ కాకూడదు. ఎక్కువైనప్పుడు ఖచ్చితంగా మొక్క అనేది చనిపోవడం జరుగుతుందండి. తక్కువైతే కనీసం ఆకన్నా వాల్చి అది మనకు చెప్తుంది నాకు నీళ్ళు కావాలి అని. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు వాటర్ ఎక్కువగా ఇచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా మొక్క చనిపోతుంది. ఈ విషయాన్ని మీరు ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. మనకి కుండీల్లో ఎప్పుడైనా సరే మనం తేమ ఉందో లేదో సరి చూసుకొని మనం ఎప్పుడైనా వాటర్ పెట్టాలి. మీరు ఆలోచించాల్సిన ఇంకొక విషయం ఏంటంటే, ఇంత చిన్న తోటని మనం ప్రతిరోజు ఏ చీడపీడల నుంచి అయినా సరే మనం చేత్తో సంరక్షించవచ్చు. స్టార్టింగ్లో ఏదైతే చీడ వచ్చింది అనుకోగానే మనం ఇమ్మీడియట్గా దాన్ని చేతిని మించిన సాధనం లేదు. మా గురువుగారు చెప్పిన ఒకే ఒక్క మాట, ఈ విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోండి. చీడ ఎక్కువైపోయినప్పుడు, బాగా ఎక్కువైపోయినప్పుడు ఒక 10 ml వేప నూనె మనం 1 లీటరు నీళ్ళల్లో కలుపుకొని దాన్ని 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి ఒక 3 సార్లు పిచికారీ చేసి చూడండి, మీకు ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. సాల్వ్ కాకపోతే కూడా మనం దానికి పర్యవసానాలు బోల్డ్ అని విషయాలు మనం ముందు ముందు తెలుసుకోగలుగుతాం.
మొదట్లో భారీగా పెట్టుబడి పెట్టి మిద్దె తోటలు నిర్వహించడం కంటే తక్కువ పెట్టుబడితో మొక్కలను పెంచి మిద్దె తోటలపై అవగాహన పెంచుకోవాలని సూచిస్తున్నారు శాంతి. మిద్దె తోటలను నిర్వహించడంలో ప్రత్యేక శ్రద్ధను కనబర్చాలి అని చెప్తున్నారు. ప్రతి మొక్కను పట్టించుకోవాలి అంటున్నారు. వాటికి కావలసిన నీటిని సమయానుకూలంగా అందించాలి అంటున్నారు. ఎంతో శ్రమతో పెట్టుబడితో మిద్దె తోటలను సాగు చేసినా ఆ తరువాత మొక్కలు అందించే ఫలితాలు మనిషికి ఎంతో సంతోషాన్ని అందిస్తాయని చెప్తున్నారు.
మనం స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు దాన్ని తక్కువ ఇన్వెస్ట్మెంట్తో, అతి తక్కువ ఖర్చుతో, అంటే ఉదాహరణకి పాడైపోయిన ఏదైతే మీకు వద్దనుకున్న పనికిరాని వస్తువులు ఉన్నాయో వాటితో మీరు మిద్దె తోటని స్టార్ట్ చేయడం మొదలు పెడితే మెల్లగా మీకు ఏంటంటే దాని నుంచి మీకు అలా మీకు ఆ ఫ్రూట్స్ కానీ లేకపోతే ఆ పళ్ళు, ఫలాలు, ఆ కూరగాయలు అందేటప్పుడు మీరే ఇన్వెస్ట్ చేయాలని అంచెలంచెలుగా దాని నుంచి ఎదగాలని మీరు అనుకుంటారు. ఒక్కసారే షేడ్ నెట్ వేయాలి, ఒక్కసారే డ్రిప్ ఇరిగేషన్ పెట్టాలి, నథింగ్ అండి. అంటే అంత బడ్జెట్ పరంగా మనం ఆలోచించి భయపడి వెనకడుగు వేయకూడదు. ఎప్పుడైనా సరే మినిమం ఖర్చుతో మనం స్టార్ట్ చేసి అంచెలంచెలుగా ఎదిగి ఒక అవుట్పుట్ ఇచ్చినప్పుడు నిజంగా మన తోటి వాళ్ళు, మన ప్రక్కవారు, మనల్ని చూసిన మన స్నేహితులు ఖచ్చితంగా మనల్ని అభినందిస్తారు. ఈ విషయంలో మాత్రం మేము పూర్తి సక్సెస్ సాధించడానికి నిజంగా మా ఫ్యామిలీ అంతా మాకు హెల్ప్ చేశారు. మా పిల్లలు నీళ్లు పోస్తూ ఉంటారు, మా వారు ఖచ్చితంగా మొక్కల్ని తీసుకొచ్చి ముందు నాకు ఇచ్చేస్తూ ఉంటారు. అలాగే సమ్మర్లో 47 డిగ్రీల సెల్సియస్లో ఈ మిద్దె తోటను మీరు ఇలా చూడగలుగుతున్నారు అని అంటే దాన్ని మనం ఎంత పరిరక్షించాల్సిన అవసరం ఉందో మీరు ఒకసారి ఆలోచించండి. కృషితోనే ఏదైనా సాధన, ఏదైనా సాధించేది ఏదైనా మనం కృషితోనే సాధించగలం. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈజీగా మనకు ఏది రాదండి లైఫ్లో, ఏదైనా అంతే. ఒక జాబ్ అయినా ఏ రంగం మీరు ఎంచుకున్నా సరే దాంట్లో మీరు సక్సెస్ సాధించాలి, నేను ఒక ఎలివేటింగ్ పాయింట్కి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు, దాని ఎండ్ మీరు చూడాలి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు దానికోసం మీరు కష్టపడాలి. దీంట్లో ఏ ప్రాబ్లమ్స్ రావా, ఏ సమస్యలు రావా, అంత ఈజీగా అయిపోతుందా అంటే this is life, ఇది జీవితం. దీంతో పాటు మనం ప్రకృతికి మనం ఎండోస్ అవుతున్నాం. ఎందుకు కారణం? సిటీలో ఉండే పొల్యూషన్ని మనం అరికట్టడానికి ఈ ప్రచారం ద్వారా, ఈ మిద్దె తోట సేద్యం ద్వారా మనం 10 మందికి మనం ఆదర్శవంతంగా తయారవ్వాలని మనం చేస్తున్నాం. మన పిల్లలకు ఆరోగ్యమైన ఆహారం పెట్టాలనేది మన ప్రధాన లక్ష్యం.
సిటీలో ఉండే పొల్యూషన్ను అరికట్టడానికి ఈ మిద్దె తోటల సేద్యం మొదలు పెట్టామంటున్నారు శాంతి ధీరజ్ దంపతులు. తద్వారా 10 మందికి ఆదర్శంగా నిలవాలి అంటున్నారు. పిల్లలకు ఆరోగ్యకరమైన ఆహారం అందించడం అనేది తన ప్రధాన లక్ష్యమని, వచ్చే జనరేషన్కి ఆస్తులే కాదు ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించాలి అంటున్నారు వీరు.
ఎవ్రీడే మార్నింగ్ ఈవినింగ్ ఎండాకాలంలో మీరు నీళ్లు పోయండి. అలాగే వర్షాకాలంలో తేమను చూసుకొని నీళ్ళు ఇవ్వండి. శీతాకాలంలో సాయంకాలం నీళ్లు పోయండి. సాయంకాలం నీళ్లు పోయటం వల్ల ఒక చిన్న అడ్వాంటేజ్ ఉందని నేను అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. మార్నింగ్ మాటలు నీళ్ళు ఇస్తుంటే సాయంత్రానికంతా ఎండకి అవి స్క్వీజ్ చేసుకొని కంప్లీట్గా ఆవిరైపోయి రాత్రంతా నార్మల్గా ఉంటున్నాయి. అదే ఒకవేళ మనం సాయంత్రం నీళ్ళు ఇస్తే రాత్రంతా కూడా అవి ఆ మాయిశ్చర్ని అలాగా స్టే చేసుకొని మార్నింగ్ కూడా ఆఫ్టర్నూన్ వరకు కూడా అవి ఎండిపోకుండా జాగ్రత్త పడుతున్నాయి. సో ఈ ఒక్క టిప్ మాత్రం నేను అనుభవపూర్వకంగా మేము ఇన్ని రోజులు కూడా సాయంత్రం మాటలే నీళ్ళు పోసామండి. ఎండాకాలంలో మాత్రం మేము మార్నింగ్ ఈవినింగ్ కూడా మేము నీళ్ళు పోసాం. అలాగే ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ కేసీఆర్ గారికి నమస్కారం పెట్టుకుంటూ కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఒక విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. మీరు ఇచ్చిన మిద్దె తోట సేద్యదారులకి 30,000 రుణం అనేది చాలా బాగుందండి. 30,000 రుణం అది సంవత్సరం లోపల తిరిగిస్తే ఏ వడ్డీ ఉండదటండి. కాబట్టి డబ్బులు లేవే, ఎలాగ మేము మిద్దె తోట స్టార్ట్ చేయాలి అని బాధపడే ప్రతి ఒక్కరికి మన సీఎం గారు చాలా మంచి అవకాశాన్ని కల్పించారు. దాన్ని వినియోగించుకోమని మీకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది శాంతి ధీరజ్ మిద్దె తోట అండి. మీకు ఇప్పుడు మొక్కల గురించి నేను కొంచెం వివరంగా చెప్తాను. ఇది 8 ఇంచుల కుండీ అండి. యాక్చువల్గా ఇది 8 ఇంచుల కుండీలో మొక్కలు రావు అని అనుకుంటారు. ఇది గోరుచిక్కుడు. అయితే ఈ 8 ఇంచుల్లో మళ్ళీ మేము 2 ఇంచులు ఖాళీ పెట్టుకొని మేము మట్టిని వేయడం జరిగింది. అంటే సహజంగా ఇందులో 6 ఇంచుల మట్టి అంటే జానెడు. ఈ జానెడులో మీరు చూసారా, మనం 15 రోజులకు ఒకసారి కౌడంగ్ వేసుకొని అంత మాత్రంతోనే మనం జాగ్రత్తగా మొక్కల్ని కాపాడగలిగితే, ఇది గోరుచిక్కుడు వెరైటీ అన్నాను కదండి, ఎప్పుడన్నా చూసారా మీరు? ఇది దాదాపుగా 6 అడుగులు ఎత్తు పెరిగింది.
ఇది నిండా పూతతో ఉంది. తర్వాత ఇది తెల్ల గల్జేరండి, పునర్నవ అంటారు. మనం ఎప్పుడైనా సరే ఆకుకూరలను ఎప్పుడైనా వెడల్పాటి కుండీల్లో, అంటే మీకు ఎంత కన్వీనియంట్ ఉంటే అంత వెడల్పాటి కుండీల్లో వేసుకోండి. అలాగే ఈ మొక్క అంటారు కదండి, ఇది ఎప్పుడైనా చూసే ఉంటారు మీరు, సహజంగా పిచ్చిగా మనకు రోడ్డు మీద కనిపిస్తూనే ఉంటుంది. ఇది పిచ్చి తోటకూర, పిచ్చి తోటకూర నిజమేనండి, ఇది పిచ్చి తోటకూర దీని పేరు. కానీ దీన్ని చిలక తోటకూర అని కూడా అంటారు. ఇది చాలా చాలా పోషక విలువలు కలిగింది. అలాగే పాలకూర, అలా మనం ఒక 2-3 రకాలు మనం వేసుకోవడం జరిగింది ఇక్కడ. ఇది చక్కగానే వచ్చిందండి. ఇవన్నీ ఫ్లవర్స్ పెట్టాను. ఎండాకాలంలో చక్కగా పూసే పువ్వులు ఇవేంటంటే బోగన్ విల్లాస్. ఆల్మోస్ట్ అన్ని కలర్స్ మేము గ్యాదర్ చేసుకోగలిగాం. ఇది మధుమాలతి అండి, చాలా బాగుంటాయి ఇవి. అయితే ఇది ఎండాకాలంలో ఎస్పెషల్లీ ఎంత ఎండనైనా తట్టుకొని ఇవి మంచి పూలు పూయగలిగే శక్తి దీనికి ఉంది. ఇది నేతి బీరండి, సీజన్ వస్తుంది ఇప్పుడు. ఇది తెల్లవీసరు అంటారండి, ఇది పాములు రాకుండా వేసే చెట్టు ఇది. ఇది కూడా సాధారణంగా మనకి రోడ్డు పక్కన ఇరుపక్కల కనిపిస్తూ ఉంటుంది, కానీ ఇది ఏదో చెట్టు అనుకొని మనం వదిలేస్తూ ఉంటాం. ఇది నిమ్మండి, తెచ్చింది గ్రాఫ్టింగ్ మొక్క. చెట్టు నిండా ఎన్ని కాయలు ఉన్నాయో ఒక్కసారి చూడండి. అలాగే ఈ ఒక పండ్ల మొక్క చెట్టులో మనం గంగవాయిలు వేసుకున్నామండి. ఎందుకంటే పండ్ల మొక్క యొక్క వేర్లు డీప్గా పోతాయి, అంటే లోతుగా పోతాయి. ఈ ఆకుకూరల వేర్లు పై పైనే ఉంటాయి కాబట్టి దీనికి అంత స్పేస్ అవసరం లేదు, కిందకి వెళ్ళడానికంటూ దానికి పెద్ద చోటు అవసరం లేదు. కాబట్టి నేను ఇలాగా మల్టీ లేయర్ లాగా వేసుకున్నానండి. ఇది మునగ చెట్టు అండి, పూతకొచ్చింది, ఎదురు చూస్తున్నాం దానికి కాయలు ఎప్పుడెప్పుడు వస్తాయా అని. ఇది మల్బెరీస్ అండి, బొంతపళ్ళు అంటారు కదా. దీనికి చిన్న కటింగ్ కట్ చేసి మనం మళ్ళీ నాటేస్తే దీనికి మళ్ళీ పళ్ళు వచ్చేస్తాయండి. ఇది విరివిగా కాస్తుంది. ఇవి కాస్మోస్ అంటారండి. వీటిని కూడా నేను ఎందుకు పెట్టాను అంటే పాలినేషన్ కోసమే పెట్టానండి. ఒకటి మిద్దె తోటకి అందం వస్తుంది, దాంతోపాటు వీటి వలన ఏంటంటే మనకి అన్ని ఇన్సెక్ట్స్ అన్నీ కూడా అట్రాక్ట్ అయ్యి మనకి పాలినేషన్ అనేది మంచిగా జరుగుతుంది.
శాంతి ధీరజ్ నందనవనంలో ఎలాంటి కుండీలు ఏర్పాటు చేసుకున్నారు? మొక్కలను ఏ విధంగా నాటుకున్నారు? ఏ ఏ పంటలను ఎలాంటి కుండీల్లో నాటుకున్నారు? తోటలో పెరుగుతున్న మొక్కలేంటి? ఏ ఏ మొక్కల్లో ఎలాంటి అంతర పంటలు వేసుకోవాలి? తోట నిర్వాహకురాలు శాంతి గారి మాటల్లోనే విందాం.
ఇది మొరము అంటారండి. ఇది దవనం మొరం, ఈ రెండు వెరైటీస్ ఉంటాయి మనకి మల్లెపూల్లో కానీ సన్నజాజుల్లో కానీ వేసి కడతారు. ఇది చాలా బాగా వచ్చిందండి ఇది. తర్వాత ఇది మామిడి అండి. ఇది ద్రాక్ష, నల్ల ద్రాక్ష చూసారు కదండి. ఇది తోటకూర, పెరుగు తోటకూర అంటారు కదండి, అది విత్తనం కోసం అని ఉంచడం జరిగింది. ఇది బొప్పాయి అండి. ఇది నేను నర్సరీ నుంచే తీసుకొచ్చాను. ప్రతి మొక్కకు కూడా నేను ఇలా టెంపరీగా అరేంజ్ చేసుకుంటున్నాను. సెపరేట్గా నేనంటూ వీటికి మళ్ళీ నేను కంపోస్ట్ బిన్స్ వాడనండి. ఇలాగా రోజువారీ మన కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని కొంచెం మట్టి కొంచెం కిచెన్ వేస్ట్ అలా ఇది నిండే వరకు దీనికి వేస్తూ ఉంటాను. దీనికి బాగా కన్నాలు పెడతాను. టెంపరీగా దీంట్లో అప్పుడప్పుడు కొంచెం నీళ్లు పడడం వల్ల ఆటోమేటిక్గా దీని నుంచి బలం వేరు గుంజుకుంటుందండి. ఇది లెవెండర్ బెల్స్ అంటారండి దీన్ని. ఇది పూత అది చెట్టు నిండా ఉండడం, అప్పుడు మనం నిజంగా దీని అందం మనం వర్ణించలేం. చాలా బ్యూటిఫుల్ ఫ్లవర్ మొక్క ఇది నిజం చెప్పాలంటే. ఇది వాటర్ యాపిల్ అండి. ఆల్మోస్ట్ మేము దీనికి ఒక 20 నుంచి ఒక 30 కాయల వరకు ఇచ్చింది మాకు. ఎప్పుడైనా పండ్ల మొక్కలు పెట్టేటప్పుడు మాత్రం గుర్తుపెట్టుకోండి, మరి ముఖ్యంగా మర్చిపోవద్దు, పండ్ల మొక్కలకి ఎప్పుడైనా సరే లోతు ఎక్కువగా ఉన్న మొక్కల్ని మనం తీసుకోవాలి. ఇది బెండకాయ అండి. దీనికి ఈ టబ్స్ బాగా యూజ్ అవుతున్నాయండి. ఏదైతే చెట్టు జాతి ఉందో ఆ మొక్కలకి ఈ టబ్స్ బాగా యూజ్ అవుతున్నాయండి. ఇది నేను 100 రూపాయలకి ఒకటి చొప్పున తీసుకొచ్చాను. మన హైదరాబాద్లో చాలా బాగా దొరుకుతున్నాయి ఇవి. దీంట్లో మొక్కలు కూడా చాలా బాగా వస్తున్నాయండి నిజం చెప్పాలంటే. మీరు చూస్తున్నారు కదా, ఇదిగోండి బెండకాయ వేశాను. ఎప్పుడైనా ఏ వెరైటీ మొక్కలు మీరు వేసినా మినిమం 10-15 మొక్కలు ఉండేలా చూసుకోవాలి. ఒకే వెరైటీ మొక్కలు మీరు కనీసం 10-15 మొక్కలు ఉండేలా ఎందుకు చూసుకోమంటున్నానంటే, ఒక చెట్టు విత్తనం బాగుంది అన్నప్పుడు ఒక చెట్టుకు 10 కాయలు వస్తాయండి. అలాగే విత్తనం బాగలేదు అని అనుకున్నప్పుడు 1-2 వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఏంటంటే మనం ఒక 15 కానీ ఒక 10 నుంచి ఒక 15 వరకు మనం విత్తనాలు పెట్టుకుంటే మనకి ఆ మొక్కల వలన మనకి యూజ్ ఉంటుంది. అంటే మనం ఏదో ఎగ్జిబిషన్కి ఒక 4 బెండకాయలు చూపించినట్టుగా కాకుండా ప్రతిరోజు మనం తినడానికి పనికొచ్చేటంతా మనకి వెరైటీస్ దొరుకుతాయి. మనం విత్తనాలు వేసుకునేటప్పుడు అన్నీ జర్మినేట్ అవుతాయని గ్యారంటీ లేదండి. కాబట్టి మనకి ఒక 15 మొక్కలు రావాలంటే మీరు ఒక 30 విత్తనాలు వేసుకోండి, ఇది మాత్రం మర్చిపోకండి. ఇది ఆకుకూర అండి, గోంగూర. మీరు చూస్తున్నారు ఎంత బలంగా ఎంత చక్కగా వచ్చిందో. ఇది తెల్ల వంకాయ అండి. తెల్ల వంకాయ కూడా చాలా మంచి రిజల్ట్స్ ఇచ్చిందండి. ఇది జువ్వి అండి, మీకు తెలుసు, ఇది మహావృక్ష జాతి. కానీ నేను ఎందుకు కుండీలో పెంచుకుంటున్నానంటే ఆక్సిజన్ని ప్రొవైడ్ చేయగలిగే కెపాసిటీ దీనికి ఉంటుందంటండి. అందుకే ఇది విశేషమైన మెడిసిన్ వాల్యూస్ ఉన్న ఒక మహా వృక్షజాతి అనమాట. సో ఇది మా మిద్దె తోటలో ఉండాలని ప్రత్యేకించి నేను మా ఆఫీస్లో ఒక పెద్ద ఆయన్ని అడిగి తెప్పించుకున్నానండి. అలాగే ఇది కమల అండి, ఆరెంజ్. అందరూ అనుకుంటారు పెద్ద పెద్దగా మనం కింద పెంచితేనే వస్తాయి కానీ మిద్దె తోట మీద చిన్న చిన్న కుండీల్లో పెడితే ఏమొస్తాయి అనుకుంటారు, కానీ లేదండి. ఇది ఎర్రబచ్చలండి. అలాగే తీగ జాతికి ఒక ఫీట్ సరిపోతుందండి, ఫీట్ బై ఫీట్ మనకి సరిపోతుంది కుండీ. మిద్దె తోటలో ప్రధానంగా కొన్ని బొమ్మల ఏర్పాటు అనేది ముఖ్యం. ఒకటి మీ మిద్దె తోటకు అందాన్ని తీసుకురావడంతో పాటు మీరు ఇలా కుండలు ఉన్నవి చూస్ చేసుకోగలిగితే ఇక్కడ మీరు కొంచెం ఏమైనా పక్షులకి కొంచెం గింజలు వేయటం, దీంట్లో ఏమైనా కొంచెం నీళ్లు పోయడం ఉంటే ఎండాకాలంలో వాటికి ఎక్కడా దొరకకపోయినా మీ మిద్దె తోటకు వచ్చి కూర్చుంటాయండి. కాబట్టి ఏంటంటే ఇలాంటి విషయాల్లో మీరు బొమ్మలు చూస్ చేసుకునే విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకొని ఇలాంటివి చూస్ చేసుకోవడం వల్ల పక్షులు మన మిద్దె తోటలో తిరుగాడుతూ ఉంటే మనకి పాలినేషన్ అది సవ్యంగా జరుగుతుంది. కీటకాలు ఇంపార్టెంట్ అండి. ఏంటంటే కీటకాలని అవి నాశనం చేస్తాయి. చూస్తున్నారు కదండి, ఇది సపోటా. దాదాపు మనకి 6 అడుగులు ఎత్తు పెరిగింది. అయితే సపోటా మిద్దె చెట్లు, మిద్దె తోటలో, మిద్దె తోట సేద్యంలో ఖచ్చితంగా మిద్దె తోట మీద ఉండాల్సిన ఒక మొక్క అండి ఇది. ఎందుకు అని అంటే మనం పండ్ల మొక్కలు ఎంచుకునేటప్పుడు వేరే వేరే వాటి జోలికి వెళ్లకుండా, ముఖ్యంగా ఎప్పుడూ కాసేవి సీజనల్గా కాకుండా రెగ్యులర్గా ఫ్రూట్స్ ఇచ్చేవి మనం తీసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కూడా రెగ్యులర్గా మనకి ఫ్రూట్స్ దొరుకుతాయి. ఇది లెమన్ గ్రాస్ అండి. మెటబాలిజంని సరైన స్థాయిలో ఉంచడానికి ఇది కోఆపరేట్ చేస్తుంది. ఇది ఎర్రబండి అండి. ఇది నేను సీడ్స్ తీసుకొచ్చి వేశాను, చాలా బాగా వచ్చినాయండి. ఈ సీజన్ అంతా కూడా ఆల్మోస్ట్ మేము ఒక 10 times 11 times వరకు మేము తీసుకున్నాం వీటిని. దాదాపు వీక్లో ట్వైస్ ఇచ్చింది ఇది మాకు. తర్వాత ఇది నేను అంజీర్ మొక్కను తీసుకొచ్చి బాన్సాయి చేశానండి. తల్లివేరుని కట్ చేసి నేను బాన్సాయిని చేశాను. యాక్చువల్గా ప్రతి ఆకు కణుపుకి ఒక్కొక్క కాయ వస్తుందండి. ఇది కూడా రెగ్యులర్గా ఉండే ఫ్రూట్, ఇది సీజనల్ ఫ్రూట్ కాదు, 365 రోజులు వస్తుంది. కాబట్టి ఒక 5-6 వెరైటీలు మాత్రం మనకి బొంతపళ్ళు కానీ, లేకపోతే సపోటాలు కానీ, దానిమ్మ కానీ, జామ కానీ, అంజీర్ కానీ మీరు ప్రధానంగా మిద్దె తోటలో ఉండేలా చూసుకోండి. మీకు ఎప్పుడు కూడా ఫ్రూట్స్ ఉంటాయి. ఆల్మోస్ట్ మేము వేప దగ్గర నుంచి ప్రతి మెడిసినల్ వాల్యూ ఉండే ప్రతి మొక్కని మా మిద్దె తోటలో ఉంచాలి అనే చిన్ని ప్రయత్నం. కాబట్టి ఏంటంటే అన్ని వెరైటీస్ మా దగ్గర అవి మా మిద్దె తోటలో ఉండాలని మేము ఆశపడ్డాం. కాబట్టి చాలా ప్రయత్నించి కృషి చేసి మేము ప్రతి మొక్కని సంపాదించుకోవడం జరిగింది. ఎవరైతే పాసిబిలిటీ ఉందో, ఇండిపెండెంట్ హౌస్ ఉందో ఖచ్చితంగా మిద్దె తోట స్టార్ట్ చేయండి. ఎందుకంటే 40,000 హెక్టార్ల పైమాట మన హైదరాబాద్లో మిద్దె తోట ఉందని నిపుణులు చెప్తున్నారు. మనందరం కలిసి ఈ మిద్దె తోటను కనుక మనం ఇలా అందరూ స్టార్ట్ చేయగలిగితే మన పిల్లలకి మంచి భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళం అవుతాం, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం, అలాగే వాళ్ళకి మొక్కలు పెంచడం నేర్పించిన వాళ్ళం అవుతాం. ప్రకృతి అనేది మనం ఎప్పుడైతే మనం దానికి బాండ్ అవుతామో ఖచ్చితంగా నిజం చెప్పాలంటే అది ఒక పిచ్చి లాంటిదే, అంత ఇష్టపడతామండి. మీరు ఒక్కసారి ఈ మిద్దె తోటను స్టార్ట్ చేసి చూడండి, దాని అనుభవాల్ని మిగతా వాళ్ళతో నాలాగే మీరు కూడా పంచుకోండి. నమస్కారం.
మేము స్టార్టింగ్ నుంచి మాకు ఆశ అంటే ఎప్పుడైనా మేము చెట్లు వేసుకోవాలా, తోటలాగా పెంచుకోవాలా అనే ఆశ మాకు ఎప్పటి నుంచో ఉండేది. మేము ఇంతకుముందు క్వార్టర్స్లో ఉన్నప్పుడు కూడా మాకు చిన్నది ఉండేదండి, చాలా చిన్నది బాల్కనీ. ఆ బాల్కనీలో కూడా ఫుల్గా నింపేసుకునేవాళ్ళం. చలో మేము కొత్త ఇల్లు తీసుకున్న తర్వాత కూడా మేము ఈ మిద్దె తోట అనేది మాకు చాలా ఇంట్రెస్ట్ ఉండేది. మెల్లిమెల్లిగా ఒక్కొక్క తొట్టి ఒక్కొక్క తొట్టి అలా తెచ్చుకొని తెచ్చుకొని దాన్ని మట్టి తెచ్చుకొని మోసుకొని అట్లా ఒక్కొక్క చెట్టును ఇంప్లిమెంటేషన్ చేసుకొని ఇంతకుముందు మా మిసెస్ చెప్పిన ప్రకారంగా అలా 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 ఈ మిద్దె తోటను ఈ 8-10 నెలల్లో ఇంత పెద్దగా మేము చిత్రీకరించుకున్నాం అనమాట. కావాల్సిన ఎరువు కానీ, దాని మట్టి కానీ, దానికి సంబంధించిన పోషకాలు కానీ ప్రతి 15 రోజులకు ఒకసారి చెక్ చేసుకొని దానికి మనం ఎలాగైతే తింటామో దానికి కూడా ఆహారంలాగా మట్టిని ఎన్ని సమపాలలో కలుపుకోవాలనో, ఎండుటాకులను కూడా మీరు వేస్ట్ చేయకూడదండి. దాంట్లోనే ఆ మట్టిలోనే ఎండుటాకులను, ఈ మిగతా మిశ్రమాన్ని అన్నింటినీ, ఆవు పేడను వీటిని కలిపి పెట్టుకొని వాటికి ప్రతి 15 రోజులకు 20 రోజులకు ఒకసారి ఇచ్చుకుంటూ పోతే మీ చెట్లు, మీ మిద్దె తోట చాలా బాగుంటుందండి. వీటన్నిటిని మించి అసలు ఈ మిద్దె తోటకు మాకు ప్రధానమైన స్ఫూర్తిదాయకం ఎవరంటే Tummeti Raghothama Reddy గారండి. ఆయన ఇచ్చిన స్ఫూర్తి, ఆయన ఇచ్చిన మాకు హోప్ అండి. ఒకసారి ఆయన తోటకెళ్ళి చూసిన తర్వాత అనిపించింది, ఓహో ఇంత ఇంత పెద్ద చెట్లు కూడా మేము పెంచుకోవచ్చా ఒక మిద్దెలో అన్న ఆలోచన మాకు కూడా పెరిగిందండి. ఆయన కూడా మాకు చాలా సహాయం చేసేవాళ్ళు అప్పుడప్పుడు. ఏంది మనకు ఏమైనా కావాలన్నా దానికి ఏమైనా మనకు సూచనలు ఉన్నా కూడా చెప్పేవాళ్ళు. ప్రతి విషయంలోనూ మాకు సహకరించారు సార్ ఆయన. బయట చెట్లు నాటే అంత ప్లేస్ ఎక్కడుందండి? ఉన్న ట్రాఫిక్కి, ఉన్న బిల్డింగ్లకి, ఏరియా మొత్తానికి అన్నిటికీ ఎక్కడ భూమి దొరకకుండా అయిపోయింది. అదే మీ ఇల్లు, మీ ఇంటి మిద్దె మీద ఒక 4 చెట్లు నాటండి. అలా ప్రతి ఇంటి మీద ఒక 4 చెట్లు అనుకోండి, మొత్తం ఈ సిటీ అంతా ఎన్ని చెట్లతో నిండిపోతుందో ఒకసారి ఆలోచించండి. ఈ పర్యావరణం ఎంత మీరు పొల్యూషన్ నుంచి కాపాడిన వాళ్ళు ఉంటారో మీరు ఆలోచించండి. ప్రతి ఒక్కరండి ఇంట్లో ఒక చిన్న గార్డెన్ను, ఎంత మీకు చిన్న ప్లేస్ అయినా పర్లేదండి, 4 మొక్కలు నాటండి. 4 మొక్కలు నాటి దాన్ని పరీక్షించండి. అటు ప్రతి వాళ్ళు ఇక మొదలు పెడితే ఈ మీరన్న, ఈ గవర్నమెంట్ అన్న హరితహారాన్ని మనం సాధించిన వాళ్ళం అవుతాం తప్పకుండా. ప్రతి ఒక్కరూ వీటికి సాధన చేస్తారని నమ్ముతూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి.
తమ పిల్లల్లాగా మిద్దె తోటల్లోని ప్రతి మొక్కను ఎంతో జాగ్రత్తగా పెంచుతున్నారు ఈ దంపతులు. ప్రకృతితో మమేకమైతే ప్రతిదీ జీవితంలో ప్రశాంతంగా సాగిపోతుంది అనడానికి ఈ దంపతులు ఆదర్శంగా నిలుస్తున్నారు. తమలాగే మిద్దె తోటలను అందరూ ప్రారంభించి ఆరోగ్యకరమైన సమాజాన్ని నిర్మించాలని ఆకాంక్షిస్తున్నారు. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.